ఒక అందమైన అడవిలో అన్ని జంతువులు స్నేహంగా జీవించేవి. కోతి చెట్లపై ఊగుతూ, కాకి ఆకాశంలో ఎగురుతూ, ఏనుగు గర్వంగా నడుస్తూ, కుక్క మొరిగి కాపలా కాస్తూ ఉండేది. జింకలు, పక్షులు, కుందేళ్లు, ఎలుకలు ఎవరికీ ఎవరిమీదా ద్వేషం ఉండేది కాదు. ఒకరోజు కాకి ఒక మంచి ఆలోచన చెప్పింది. మనమందరం కలిసి ఒక పండుగ చేసుకుందాం. మన అడవికి ఆనందం రావాలి. ప్రతి జంతువూ తన వంతు సహాయం చెయ్యాలి.
ఆ ఆలోచన అందరికీ నచ్చింది. వెంటనే పనులు మొదలుపెట్టారు. ఏనుగు తన తొండంతో పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు తెచ్చి పండుగ కోసం ఒక మైదానం అలంకరించింది. కోతి చెట్ల నుండి రంగురంగుల పూలు, పండ్లు తెచ్చి అలంకరణ చేసింది. కుక్క పండుగ జరిగే ప్రదేశం వద్ద కాపలా కాసి ఎవరూ ఆటంకం కలిగించకుండా చూసింది. కాకి దూరం నుండి ఇతర జంతువులకు సమాచారం అందించింది. కొద్దిసేపటిలోనే అడవి అంతా రంగుల హోరు కమ్మేసింది. పక్షులు కిలకిలారావాలు చేస్తూ పాటలు పాడాయి. కుందేళ్లు చిన్న చిన్న దీపాలు తెచ్చి వెలిగించాయి. జింకలు నృత్యం చేసి వాతావరణాన్ని ఉత్సాహంగా మార్చాయి. పండుగ ప్రారంభమైంది. మొదటగా ఏనుగు పెద్ద గర్జన చేసి మనమందరం స్నేహంగా, ఐక్యంగా ఉండాలి అని సందేశమిచ్చింది. అందరూ చప్పట్లు కొట్టారు. తరువాత కోతి చెట్లపై ఎగురుతూ సరదా ఆటలు చేసి అందరినీ నవ్వించింది. కాకి మధురమైన గానంతో పండుగను అలరించింది. కుక్క మాత్రం చివరికి ఆనందంగా నాట్యం చేసి పండుగకు ముగింపు ఇచ్చింది. మధ్యలో జంతువులందరూ పండ్లు, కూరగాయలు, తేనె కలిపి ఒక పెద్ద విందు చేశారు. ప్రతి జంతువు తన వద్ద ఉన్న ఆహారం తీసుకొచ్చింది. ఎలుకలు ధాన్యం తీసుకొచ్చాయి, కోతులు అరటిపండ్లు తెచ్చాయి, పక్షులు విత్తనాలు తెచ్చాయి. అందరం కలిసి తిని ఆనందంగా గడిపారు.
సూర్యాస్తమయమయ్యేసరికి ఆకాశంలో నక్షత్రాలు మెరవసాగాయి. అప్పుడు అన్ని జంతువులు ఒక వలయం వేసి కూర్చుని ఈ పండుగను ప్రతి సంవత్సరం జరుపుకోవాలని నిర్ణయించుకున్నాయి. వాళ్లందరూ ఒకే గళంలో చెప్పారు, మన ఐక్యతే మన శక్తి, స్నేహమే మన పండుగ. ఆ రోజునుంచి ఆ అటవిలో ప్రతి సంవత్సరం జంతువుల పండుగ ఘనంగా జరుపుకోవడం ఒక సంప్రదాయమయ్యింది. అడవి మరింత ఆనందంగా, స్నేహపూర్వకంగా మారింది. ఇందులో నీతి ఏంటంటే, స్నేహం, ఐక్యత ఉన్న చోట ఆనందం, పండుగ ఎప్పటికీ ఉంటుంది.